ఆశించిన పదవి రాకుంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలియంది కాదు. తనకు రావాల్సిన పదవిని వేరొకరు తన్నుకుపోతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలియంది కాదు. అటువంటి బాధపడ్డారు పిఠాపురం వర్మ. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచే నియోజకవర్గాల జాబితాలో పిఠాపురం ఉంటుంది. అంతలా ఆ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దారు వర్మ. కానీ ఎన్నికలకు ముందు పిఠాపురం నియోజకవర్గంపై ఫోకస్ పెట్టారు పవన్ కళ్యాణ్. పొత్తులో భాగంగా ఆ సీటును దక్కించుకున్నారు. అయితే అప్పటి వరకు tdp బలోపేతానికి కృషి చేస్తూ పోటీకి అన్ని విధాలా సిద్ధమైన వర్మ బాధ వర్ణనాతీతం. అయితే ఆ బాధలో సైతం పవన్ కళ్యాణ్ గెలుపును భుజానికెత్తుకున్నారు. కానీ ఆయన త్యాగానికి ఎటువంటి ఫలితం లేకుండా పోయిందని అనుచరులు బాధపడుతున్నారు. తాజాగా tdp కి సంబంధించి ముగ్గురు ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించారు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కావలి గ్రీష్మ, బీసీ వర్గానికి చెందిన బీటీ నాయుడు, బీదా రవిచంద్ర పేర్లను ఖరారు చేశారు. అయితే ఈ పదవులపై చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. కానీ ప్రాంతీయ సామాజిక సమీకరణాలో భాగంగా వారికి అవకాశం లేకుండా పోయింది. అటువంటి వారంతా తెగ బాధపడుతున్నారు. ముఖ్యంగా పిఠాపురం వర్మ తీవ్ర ఆవేదనతో ఉన్నట్లు ప్రచారం నడిచింది. తన త్యాగానికి ఫలితం లేకుండా పోయిందని ఆయన బాధపడుతున్నట్లు తెలిసిందే. తాజాగా ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన నేపథ్యంలో పిఠాపురం వర్మ తీవ్ర నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్లు ప్రచారం జరిగింది. అయితే ఈ పేర్ల ప్రకటన తర్వాత స్పందించారు పిఠాపురం వర్మ. కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే అధినేత చంద్రబాబు మాటే శిరోధార్యమని, ఆయన నిర్ణయాన్ని గౌరవించాల్సిన అవసరం ఉందని వర్మ వ్యాఖ్యానించడం విశేషం. దీంతో వర్మను సంప్రదించి కొద్ది రోజుల పాటు వేచి ఉండాలని సూచించినట్లు ప్రచారం జరుగుతోంది. అందుకే అధినేత చంద్రబాబు నిర్ణయంపై వర్మ సానుకూలంగా మాట్లాడినట్టు తెలుస్తోంది. తాజాగా మీడియా ముందుకు వచ్చిన వర్మ రాష్ట్ర స్థాయిలో అధినేత చంద్రబాబు ఎన్నో రకాల సమీకరణాలు చూసుకోవాల్సి ఉంటుందని అభిప్రాయపడ్డారు. కింది స్థాయి ఎంపీపీ, జెడ్పీటీసీ వంటి పదవుల విషయంలోనే సమీకరణాలు చూస్తామని, అటువంటిది ఎమ్మెల్సీ పదవుల విషయంలో రాష్ట్ర స్థాయిలో అనేక అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందని గుర్తు చేశారు వర్మ. అయితే పదవిపై వర్మకు స్పష్టమైన హామీ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అందుకే ఆయన తనలో ఉన్న అసంతృప్తిని బయట పెట్టలేదన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.
ఇబ్బందులు ఉంటాయి మన అధ్యక్షుడు. మనం ఒకరికి జడ్పీటీసీ ఇవ్వాలంటేనే మల్లగుల్లాలు పడతాం. అంచేత రాష్ట్ర వ్యాప్తంగా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పడే కష్టం మనం కూడా గుర్తించాలి, chandrababu naidu గారికి సహకరించాలి. అంచేత మనందరం కూడా ఎటువంటి మనకు భవిష్యత్తు బోర్డు భవిష్యత్తు ఉంది. మన పార్టీ వేళ 15, 20, 20 సంవత్సరాల పైన అధికారంలో ఉంటుంది. పెద్ద నాయకత్వంలోని, అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలోని పార్టీ పరుగులు పడుతూ ఉంటుంది. అంచేత దయచేసి మనందరం కూడా ఎప్పుడూ పార్టీకి అండగా, చంద్రబాబుకి అండగా, భవిష్యత్ రథసారథి లోకేష్కి అండగా మనందరం ఉండాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.